హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు జనవరి 1 వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే న్యూ ఇయర్ రోజు అనమాట. ఇంకా ఆ రోజైతే నాకు చాలా చాలా ఏడుపు వచ్చేసింది, చాలా బాధగా ఉన్నింది. ఎందుకంటే మా అన్నకి ముగ్గులు అంటే చాలా ఇష్టం. నైట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో నైట్ అంతా మేల్కొని నేను మా అమ్మ ముగ్గులు పెడుతూ ఉంటే మా అన్న మేల్కొనే ఉండి ఆ నైట్ మేము ఉండేదాకా కొంచెం మా అన్నకి ఎప్పుడు కూడా మొహమాటమే. సో పెద్దగా ఎవరితో కూడా మాట్లాడు, ఈవెన్ నాతో కూడా ఎవరితో అసలు మా అమ్మతో కూడా కొంచెం మొహమాటం, కొంచెం కాదు చాలా ఎక్కువ. సో అట్లా మేమంతా ముగ్గులేసేదాకా మొబైల్ చూసుకొని పడుకొని ఉంటాడు. మేము ముగ్గులేసేసి లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ మా అన్న వెళ్ళేసి ఫోటోలు తీసుకొని స్టేటస్లో పెట్టుకునేవాడు. సో అవి గుర్తొచ్చేసింది నాకు. ఇంకా తప్పదు, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి, పిల్లలు ఉన్నారు. ఇంకా పిల్లలకి తెలిసి తెలియని వయసు అనమాట. ఇంకా పిల్లలకి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అంటే మనం ప్రతిసారి ఇలా చేసుకునే వాళ్ళం, అలా పెద్దమ్మాయికైనా కొంచెం తెలుసు, కానీ చిన్నమ్మాయికి అంతగా ఉండదన్నమాట. అంటే తెలిసి తెలియని ఏజ్ కాబట్టి వాళ్ళకి. సో అట్లా వాళ్ళని బాధ పెట్టకూడదని ఈరోజు ఏదో సింపుల్గా ఇంట్లోనే కొంచెం మంచిగా ఫుడ్ అవి చేసి పెడదాంలే ఇంట్లోనే. ఇంకా రంగులు వేయలేదనుకోండి, ఎందుకు వేయలేదు అని అడుగుతారు. ఇంక ఇట్లా మీ మామ చనిపోయాడు కదా, సో అందుకు వేయలేదని చెప్పామనుకోండి, వాళ్ళకి అది గుర్తొచ్చేస్తుంది, మళ్ళీ బాధపడతారు. ఆ రోజు చూసిన సిచ్యువేషన్ అవన్నీ గుర్తొచ్చేసిందంటే ఇంకా నాతో పాటు వాళ్ళు బాధపడుతుంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంటి పక్కనంతా కూడా బాగా అలికి ముగ్గులు పెట్టి కలర్స్ వేసి అట్లా ఉన్నప్పుడు మన ఇంటి ముందు అట్లా వదిలేసామనుకోండి ఏదోలా అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ డే 2026లో మనకి జనవరి 1 న్యూ ఇయర్ రోజు మనం ఇట్లా సాడ్గా ఉన్నామంటే ఇంకా ఆ రోజంతా డిస్టర్బ్ అవుతారు పిల్లలు కానీ మేము కానీ అని చెప్పేసి నేనైతే పిల్లల్ని అయితే కొంచెం హ్యాపీగా ఉంచాలని చెప్పేసి అయితే ఇంకా ఆ రోజు ఇట్లా మర్చిపోయి కొంచెం ఆ క్షణం వాళ్ళని పిల్లల్ని చూసుకుంటూ ఇంకా జరిగిన విషాదాన్నంతా కూడా పక్కన పెట్టేసి మర్చిపోయి నేనైతే ఇంకా పిల్లలతో ఆ రోజు స్పెండ్ చేశాను అనమాట. అయినా కూడా మేము హ్యాపీగా లేమండి. మీ కళ్ళకి, కొంతమందికి చెప్తున్నా, మీ కళ్ళకి ఎందుకు మేము అట్లా కనిపిస్తున్నామో నాకు తెలీదు. ఎవరికైనా బాధ ఉంటుందండి, బయట వాళ్ళకే బాధ ఉంటుంది. అలాంటిది సొంత అన్నండి, రక్తం పంచుకొని పుట్టిండే మా అన్నండి, ఇద్దరిది ఒకటే రక్తం అండి. సో మేము ఎలా మర్చిపోతాం చెప్పండి. బుద్ధి ఉండాలి కొంచెమైనా బ్యాడ్గా పెట్టే వాళ్ళకి. అసలు నాకైతే నేను ఒక 2 కామెంట్స్ వచ్చింది, వాటిని చూడగానే చాలా ఏడుపు వచ్చేసింది. మీ వల్ల నిన్న ఏడవాల్సి వచ్చింది. నేను మళ్ళీ వాటి గురించి అంతా మీతో క్లియర్గా నేను షేర్ చేసుకుంటానండి. మీరు పెట్టే ప్రతిదీ నేను చూస్తున్నా. సో దేవుడైతే క్షమించరు చెప్తున్నా. నెగిటివ్గా ఎవరైతే ఇట్లా మాట్లాడి బాధ పెడుతున్నారో వాళ్ళని దేవుడైతే క్షమించడండి. మా బాధను మీరు తీర్చలేంది. సో అది ఇంకా నా పిల్లల కోసం నేనైతే ఇంకా మెయిన్గా నేను ఇక్కడ ఏడ్చుకొని పడుకొని ఉంటే పిల్లలు హ్యాపీగా ఉండరు, మా వారు హ్యాపీగా ఉండరు, మా అమ్మ నాన్న కూడా హ్యాపీగా ఉండరు.
ఉన్న వాళ్ళనైనా నేను చూసుకోవాలి కదా, వాళ్ళ కోసం నేను స్ట్రాంగ్గా నిలబడాలి అనుకుంటున్నా. ఇంకా ఈరోజు కొత్త సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా మా పిల్లలకి కొత్త బట్టలు వేస్తాను నేను. అందుకే ఈసారి వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదని చెప్పేసి వాళ్ళిద్దరికీ కూడా కొత్త బట్టలు వేసాను. ఇంకంతే, బయట ఎక్కడ కూడా వెళ్ళలేదు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు స్కూల్ కూడా హాలిడే కాబట్టి ఇంకా మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారులేండి, ఆ రోజు కూడా వర్క్ ఉందని. పిల్లలైతే ఇంట్లో ఉన్నారు. ఇంకా నేను ఏడ్చుకొని పడుకొని ఉన్నాను అనుకోండి, ఇంకా పిల్లలు డిస్టర్బ్ అవుతారు కాబట్టి ఇంకా నేనైతే వాళ్ళకి సింపుల్గా ఏదైనా చేసి పెడదామని బయటంతా అలికి కలర్స్ వేసేసి చిన్న ముగ్గే. మామూలుగా మీకు తెలుసు కదా, నేను ఒక ఫెస్టివల్ ఒక స్పెషల్ డే అంటే ఎలాంటి ముగ్గులు పెడతాను. కానీ ఈరోజు నాకేం మనసు ఒప్పక చిన్న ముగ్గు అయితే పెట్టి రంగులు వేసేసి వచ్చేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకా పూజ కూడా మా వారైతే పొద్దునే చేసేసారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో గారెలు వేసిద్దాము, ఉద్దిపప్పు ఒక గ్లాస్ నానబెట్టాను పొద్దున, కొంచెంగా చేద్దామని చెప్పేసి ఇంకా వడలు అయితే చేస్తూ ఉన్నా. ఇంకా పితికి పప్పు చారు చేశాను, అట్లే అన్నం పెట్టాను అనమాట. ఇంకా నిన్న కాయలు ఒలిచాము కదా, నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే 2.5 కిలో తీసుకొచ్చాను. వాటిని అయితే ఒలిచేసి నానబెట్టున్నా. ఇంకా వాటిని పితికి పప్పు చేశాను. ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా వేడిగా వడలైతే వేస్తూ ఉన్నా. ఇంకా పిల్లలకైతే పెడదామని. యాక్చువల్లీ నేను చాలా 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 కుమిలిపోతున్నాను, కాకపోతే నేను బయటపడట్లేదు. యాక్చువల్లీ నేను ఇది కాదు, నా బాధ ఏదైనా సరే ఓపెన్ అయిపోతాను, విపరీతంగా ఏడ్చేస్తాను, ఇంకా గోల చేసేస్తాను. కాకపోతే నేను ఈ 2025లో చెప్పాను కదా, చాలా నేర్చుకున్న గుణపాఠాలు కానీ, తర్వాత మాకు జరిగిన ఒక విషాదము, లైఫ్లో మేము కోలుకోలేంది. అలాంటప్పుడు నేను కూడా కింద పడిపోయానంటే మా అమ్మ నాన్నని ఎవరు చూస్తారు చెప్పండి? ఈ అనేవాళ్ళు ఏమైనా వచ్చి చూస్తారా? నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఏమైనా వచ్చి మా అమ్మ నాన్నని మూడు పూట్ల అన్నం పెట్టి చూసుకుంటారా? లేదు కదా. కాబట్టి నేను స్ట్రాంగ్గా ఉంటేనే అందరినీ నేను చూసుకోవడానికి. సో ఆ ధైర్యం తెచ్చుకొని స్ట్రాంగ్ అయ్యి కొంచెం లోపల బాధను దాచుకొని ఎవరూ లేనప్పుడు ఏడ్చుకోవడం, తర్వాత పిల్లల ముందు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం ధైర్యంగా ఉన్నట్లు ఉండడం, అలా చేస్తూ ఉంటాను. ఇంకా నెగిటివ్ కామెంట్స్ గురించి నేను చదివి వినిపించి మాట్లాడదలుచుకోలేదు ప్రస్తుతానికి, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా మా అమ్మ వీడియోస్ చూస్తుంది. మా నాన్న మా అమ్మ నా వీడియోస్ పెట్టుకొని డైలీ చూస్తూ ఉంటారు ఇంట్లో కాలక్షేపానికి. వాళ్ళు గనక ఈ మీరు పెట్టిన నెగిటివ్ కామెంట్స్ని చూసారనుకోండి, ఇప్పుడే బాధ విపరీతంగా ఉంది కన్న తల్లికి, ఇంకా మీరు పెట్టిన కామెంట్స్ కనుక వాళ్ళు విని చూసారంటే ఇంకా గుండె పగిలిపోతుంది వాళ్ళకి. కాబట్టి మీ గురించి నేను మా అమ్మ నాన్నని బాధ పెట్టదలుచుకోలేదు. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అసలు మీకంటూ ఒక కుటుంబం ఉందా? మీకు ఇలాంటి రక్త సంబంధాలు, బంధాలు, బంధుత్వాలు, ఫీలింగ్స్ ఉంటే మీరు అలాంటివి పెట్టరు. ఓకే, మీరు అర్థం చేసుకునే గుణం మీకు దేవుడు ఇవ్వలేదనుకుంటా, మిమ్మల్ని దేవుడు చూసుకుంటాడంతే, ఇంకేం చెప్పను.
ఇంకా నేనైతే ఇక్కడ మా పిల్లలకి ఫుడ్ పెట్టించేసాను. రైసు వేడి వేడిగా పొగలిపోతుంది, పితికి పప్పు చారు, రైసు, ఇంకా వడలు అన్నీ కూడా వేడిగా పెట్టించేసాను. ఫుల్ ఆకలి మీద ఉన్నారు, లేచిందే లేటు పొద్దున మా పిల్లలైతే, అందుకని చెప్పేసి. ఇంకా మా పిల్లలు కూడాను మార్నింగ్ 9:30 అయిపోయింది, లేటుగా లేచారు. సో లేటుగా లేవడం వల్ల టిఫిన్ అవి తినలేదు కాబట్టి బాగా ఆకలేసేసింది. సో వాళ్ళకైతే వేడిగా పెట్టించేసాను. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటే కూర్చొని అయితే తినేసాను. మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు.
హాయ్ అండి అందరికీ, happy new year. So ఈ సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో మేమైతే ఈ న్యూ ఇయర్ని అయితే పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు, పెద్దగా కాదు అసలు మేము సెలబ్రేటే చేసుకోలేదు. నైట్ మాత్రం పాపది ఈవెంట్ ఉంటే 31st night event, ఇంకా సార్ బలవంతం మీద మేము వెళ్ళాం, చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సార్ ఇంకా కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది రండి మేడం అంటే వెళ్ళాం, కానీ లేదంటే అసలు వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు ప్రస్తుతానికి. ఇంకా నైట్ అయితే 1:30 1:40 అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఇంకా వచ్చి అర్ధరాత్రి పడుకున్నాం. పొద్దున్న నేను 5:30కి అంతా లేచాను. లేచి ఇంకా బయట ముగ్గులేద్దామని, అయినా ముగ్గులేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు, చిన్నగా ఒక సింపుల్ ముగ్గు అయితే పెట్టేశాను, చూసారు కదా. ఇంకైతే మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా ఏం చేయలేదు. లేచింది పిల్లలు 8:30కి లేచారు. నైట్ లేట్గా పడుకున్నారు కాబట్టి వాళ్ళు 8:30 కాదు 9:30కి నిద్ర లేచారు. సో వాళ్ళు 9:30కి లేచి ఇంకా స్నానాలు చేసుకున్నారనమాట. ఇంకా నేనైతే లేచి బయట పనులు, ఇంట్లో పనులు, తర్వాత ఇంకా వంట పని చేశాను. సో టైం అయితే ఇప్పుడు 12:30 అయ్యింది, 12:20 అయ్యింది. ఇప్పటి వరకు పట్టింది నాకు వంట చేసి ఇంట్లో పనులు చేయడానికి. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు, వాళ్ళు లేటుగా లేచారు కాబట్టి ఇంకా ఆకలి అని అడగలేదనమాట. ఇంక మా వారైతే ఆఫీస్లో కేక్ కటింగ్ ఉందని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళారు. సో నేనైతే ఇంకా వేడివేడిగా పిల్లలకి ఇవైనా వేసిద్దాం, ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి వడలైతే గారెలు అయితే వేస్తున్నా, ఉద్దిపప్పు వడలు అంటాం. సో అవైతే వేస్తున్నా. ఇంట్లో ఉన్నారు చాలా రోజుల తర్వాత పిల్లలు తిని అని చెప్పేసి, వాళ్ళకి మనకేమో ఏదో ఒక బాధ ఉందని ఉండిపోతాం, బట్ పిల్లలకి తెలియదు కదండి అలాంటివన్నీ. సో కాబట్టి వాళ్ళైనా న్యూ ఇయర్కి హ్యాపీగా ఉన్నాయి అని చెప్పేసి మంచిగా కొత్త బట్టలు వేసాను. సో వాళ్ళకి ఇంకా గారెలు అయితే వేసిస్తూ ఉన్నా, ఓకేనా. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనండి. మీరంతా ఏం స్పెషల్ చేశారు, ఎక్కడెక్కడ వెళ్ళారని చెప్పేసి అయితే కామెంట్స్ షేర్ చేయండి. మేమైతే బయట ఎక్కడ వెళ్ళలేదు, న్యూ ఇయర్ కూడా ఈరోజు సెలబ్రేషన్స్ అయితే ఏం చేసుకోలేదు, టెంపుల్కి కూడా వెళ్ళలేదులేండి.
ఇంకా మేమైతే లంచ్ అవి తినేసి పడుకునేసాము. ఒక 1:40 2 o'clock అట్లా పడుకునేసాము. వచ్చి కాసేపు పిల్లలు నాతో పాటు పడుకొని మూవీ ఏదో పెట్టుకొని చూస్తున్నారు మొబైల్లో, టీవీ లేదు కాబట్టి. ఇంకా వాళ్ళకి బాగా బోరు కొడుతుంది. టీవీ ఉండుంటే టీవీ చూసుకొని ప్రోగ్రామ్స్ అవి చూసుకొని ఉండిపోయేవాళ్ళు, బట్ టీవీ లేదు కాబట్టి ఇంకా పిల్లలైతే నన్ను అడగలేక ఉండలేక డిస్టర్బ్గా ఫేస్ అంతా డల్గా పెట్టుకొని టీవీ లేదని చెప్పేసి ఇంకా అట్లా అట్లా మొబైల్లో పెట్టించాను. మూవీ ఏదో చూస్తూ ఇంకా నిద్రపోయారు. నేనైతే లేచాను. లేచేసరికి ఈవినింగ్ 4:30 5 అయ్యింది. అప్పుడు నేను ఇక్కడ పిల్లలు పడుకొని ఉంటే నా పక్కన ఇంకా వీడియో తీశాను. టీవీ లేకపోతే పిల్లలు ఎప్పుడు మనతో స్పెండ్ చేస్తారు కదా. సో అట్లా నాకు హ్యాపీగా అనిపించింది నా బిడ్డలు ఇద్దరు నా పక్కన పడుకొని ఉంటే. ఇంకా నేనైతే లేచేసి కాసేపు అట్లా ఆలోచించుకుంటూ పడుకొని ఉన్నానన్నమాట. ఇంకా సాయంత్రం 5 అయిపోయింది కదా మేము లేచేసరికి. మా వారు వచ్చి లేపారనమాట నన్నైతే. ఆఫీస్ నుంచి 5కి వచ్చారు. యాక్చువల్లీ ఆ రోజు మా వారికి కూడా లీవ్ ఉంటుంది అనుకున్నా, కాకపోతే పొద్దున్న ఆఫీస్ టైంకి వెళ్ళారు, కేక్ కటింగ్ అవి ఉన్నాయని చెప్పేసి. ఇంకా అట్లే వర్క్ చూసుకొని, అంటే మా ఆయన సెంటిమెంట్ అనమాట, జనవరి 1 రోజు వర్క్ చేసామంటే సంవత్సరం అంతా వర్క్ చేయొచ్చు, డబ్బు సంపాదించవచ్చు అనే థాట్లో ఉంటారు. మోస్ట్లీ మా వారైతే జనవరి 1కి డబ్బులు ఖర్చు పెట్టే పని అయితే చేయరనమాట. బయట ఎక్కడ వెళ్ళడము ఇవి చెయ్యరు, అలసిపోతూ ఉంటాము ఇట్లా కొంచెం ఇలాంటి మెంటాలిటీ ఉండేవాళ్ళు, కొంచెం పొదుపు చేసేవాళ్ళు ఇలానే ఆలోచిస్తారు. సో ఇంకా ఆయన అయితే వచ్చి నన్ను లేపారనమాట, ఏం ముగ్గురు ఇట్లా పడుకొని నిద్రపోతున్నారు, పొద్దుపోతుంది లేవండి అని చెప్పేసి. ఇంకా నేనైతే లేచాను, పిల్లల్ని అయితే అప్పుడు లేపలేదనమాట. ఇంకా ఒక్కొక్కరిగా లేచి వచ్చారు. దాని తర్వాత అయితే చిన్నమ్మాయి నాకు బాదాం పాలు కలిపిమా అని చెప్పేసి అనింది. అంటే ఇంట్లో బాదాం పౌడర్ ఉండే, సో నేను ఇంకా పాలైతే వేడి చేసి ఇంకా కలుపుతున్నా. నాకు కూడా ఎందుకో తాగాలనిపించింది ఆ స్మెల్ చూసి. సరే అని చెప్పేసి ఇంకా నాకు మా అమ్మాయికి ఇద్దరికి కూడా ఇక్కడ బాదాం పాలు అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా అట్లనే రైస్ అయితే పెట్టమని చెప్పాను చిన్నమ్మాయికి. ఇంకా టైం అయిపోతుంది కదా నైట్ వంటకు కూడా. సాంబార్ అయితే ఉంది, అంటే పితికి పప్పు చారు అయితే ఉంది, ఇంకా గారెల పిండి కూడా కొంచెం ఉంది. ఒకవేళ కావాలంటే వేడిగా వడలేసిద్దాం, లేదంటే మార్నింగ్ టిఫిన్కి వేసిద్దాంలే అని చెప్పేసి పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా రైస్ నానబెట్టేసి ఇంకా మేమైతే కూర్చొని బాదాం పాలు అయితే తాగుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా అమ్మని కూడా చూపించమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదండి. సో నేను చూపిస్తాను, మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు దానికి కూడా ఒక మాట ఏదైనా అన్నారనుకోండి, మా అమ్మ కొంచెము కనిపించిందంటే అరే బిడ్డను మర్చిపోయి అప్పుడే కూర్చొని తింటోంది నవ్వుతోంది అని ఎక్కడ చంపేస్తారు అని భయంతో ఆగిపోతున్నా.
ఇంతేనండి మా న్యూ ఇయర్ పార్టీ. సో మా న్యూ ఇయర్ అయితే నూతన సంవత్సరం ఇలా స్టార్ట్ చేసాం సింపుల్గా ఇంట్లో. ఇంతే, ఇంకా మొత్తం భారం దేవుడి పైన వేసుకొని ముందుకెళ్ళిపోవడమే అంతే. నాకు స్ట్రాంగ్గా నిలబడడానికి శక్తిని ఇస్తే చాలు దేవుడు, కొంచెం సపోర్ట్ చేస్తే చాలు, ఇంకేం వద్దు నాకు. ఆరోగ్యాన్ని అలాగే నా మైండ్ స్ట్రాంగ్గా ఉండడానికి శక్తిని ఇస్తే చాలు. సో నా కష్టంతో నేను ముందుకెళ్ళిపోతాను. ఇదిగోండి.
మెయిన్గా ఇన్ని రోజులు నేను కష్టపడడానికి దేవుడు నాకు శక్తినిస్తే చాలనుకున్నా, కానీ దానికంటే ఫస్ట్ మీలో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టి చంపుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళ నుంచి నిలబడి ధైర్యంగా బ్రతికి నేను మా అమ్మా నాన్నని నా ఫ్యామిలీని చూసుకోవడానికి స్ట్రాంగ్గా నిలబడడానికి శక్తిని ఇవ్వమని చెప్పి భగవంతుని కోరుకుంటా ఈ రోజు నుంచి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే అసలు ఆ నెగిటివ్ కామెంట్స్ రెండింటిని. యాక్చువల్లీ నాకు ఆ రెండు నెగిటివ్ కామెంట్స్ని కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేసి మరీ వాళ్ళని చొప్పు తీసుకొని కొట్టాలనిపించింది. కాకపోతే ఇంకా చూద్దాం జనాలు ఎంత మాత్రం మైండ్ సెట్తో ఉంటారో సొసైటీలో.
సో మనం స్ట్రాంగ్ అవ్వడానికి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ కూడా ఒక కారణమే అని చెప్పేసి అయితే ఆగుతూ ఉన్నా. మెయిన్గా మా అమ్మ నాన్న వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళు బాధపడతారేమో అనే భయంతో నేను వాళ్ళ గురించి నేను షేర్ చేయలేకపోతున్నా. సో అలాగే కనుక పెట్టి బాధ పెడుతూ ఉంటే ఖచ్చితంగా నేను వీటి గురించి యాక్షన్ తీసుకుంటాను తర్వాత. అండ్ మంచి మనసు ఉండేవాళ్ళు మనుషులైతే అలా పెట్టర్లేండి. దుర్మార్గపు ఆలోచనలు, దుర్మార్గపు నీచమైన బుద్ధి ఉండేవాళ్ళు, కఠినమైన మనసు ఉండేవాళ్ళే అలా పెడతారు. సో అంతే నేనైతే అనుకుంటా. చాలా కోపం వస్తుంది నాకు వాళ్ళ పైన. చనిపోయింది మా అన్నండి, నొప్పి మాకు కాకపోతే మీకు ఉంటుందా చెప్పండి? మరి నేను కూడా ఏడ్చుకొని పడుకుంటే నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు? మీరేమైనా తెచ్చి పెడతారా? మీరేమైనా 3 పూటలు మా అమ్మలకి పెడతారా? మా నాన్నకి హాస్పిటల్ చూపిస్తారా? మా అమ్మ నాన్నకి ఏదన్నా అయితే మీరు చూస్తారా? వాళ్ళకున్న అప్పులు మీరు కడతారా? నేను కడతానా, మీరు కడతారా? లేదు కదా, మేమే కదా చూసుకోవాలి. అప్పుడు అవన్నీ నేను చేయాలంటే నేను స్ట్రాంగ్గా ఉండి నేను నా పని చేసుకుంటేనే కదా నేను సంపాదించి అవన్నీ చేయడానికి. ఇంకిత జ్ఞానం ఉండాలి కొంచెమైనా జనాలకి. ఇంకా మేమైతే డిన్నర్ తినేసాం ఇక్కడ. సో చెప్పాను కదా, ఇంకా డిన్నర్ తినేసిన తర్వాత ఇక్కడ కాసేపు టీవీ కూడా లేదు కదా, కాసేపు పిల్లలతో అట్లా వీడియోలో మాట్లాడదాం, విషెస్ చెప్పమందాం సబ్స్క్రైబర్స్కి అని చెప్పేసి. సబ్స్క్రైబర్స్ అని చెప్పనండి, నా ఫ్యామిలీ అనే చెప్తాను మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఈరోజు మీ అందరూ నాకు ఇచ్చిన సపోర్టు, మీ కామెంట్స్తో నాకు చాలా చాలా స్ట్రాంగ్ అవ్వడానికి సపోర్టివ్గా నిలబడ్డారనిపించింది. చాలా thanks అండి ప్రతి ఒక్కరూ. నాకు ఎవరైతే సపోర్ట్ చేసి నాకు ధైర్యం చెప్పారో ఇలాంటి సిచ్యువేషన్లో, మీరు దగ్గర ఉండకపోవచ్చు, బట్ మీరు పెట్టే కామెంట్స్తో నాకు చాలా చాలా శక్తి వచ్చింది, ధైర్యం వచ్చింది. Thank you so much అండి మీ అందరి సపోర్ట్ కూడా. నా మంచి కోరే ప్రతి ఒక్కరికి thank you so much. ఇక్కడ యాక్చువల్లీ మా వారు న్యూ ఇయర్ విషెస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నారు, చెప్తున్నారు. కాకపోతే అక్కడ ఆయనకి సరిగా రావట్లేదన్నమాట, అందుకే మ్యూట్ చేసేసాను. Each and every one thank you so much అండి. బాయ్.